Hello friends, welcome to our channel. అందమైన వర్క్ బ్లౌజ్ అంతే హడావిడిగా ఇదిగో ఈ శారీని ప్లీటింగ్ చేస్తున్నాను. అంతే హడావిడిగా ఇదిగో ఈ చీరను కూడా కట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. దానికన్నా ముందుగా ఈ పూలని ఇప్పుడు నేను పూల మాలలు చక్కగా కట్టడానికి రెడీ అవుతున్నాను. అసంపూర్ణంగా ఈ వీడియో మీతో షేర్ చేసుకోవటానికి ప్రిపేర్ అయ్యానండి. ఎందుకు ఏంటి అన్నది కొంచెం ఆగిన తర్వాత తెలుస్తుంది మీకు. ఈ కాసుల పేరుతో ఈ బన్నుని చూడండి ఎంత చక్కగా ముచ్చటగా ఉంది, చూసినట్టు అనిపిస్తుందా? ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. అలానే కనకాంబరాల పూల మాల, ఈ మాలతో పాటు ఈ మల్లెల వేణీలు తయారు చేసుకున్నాను. ఒకటి కాదు రెండు కాదు అన్నట్టు చాలా వేణీలు తయారు చేశాను, మాలలు తయారు చేశాను, జడ బిళ్ళలు తయారు చేశాను. అలానే ఈ సాటిన్ రిబ్బన్తో ఈ గులాబీ వేణి ఎలా ఈ వేణిని తయారు చేశాను అన్న వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఈ కాసులు బన్నికి రెడ్ అండ్ వైట్ వేణితో ఎంత చక్కగా సెట్ చేయొచ్చు, ఎంత చక్కగా పెట్టొచ్చు అన్న వీడియో, ఒక వీడియో ఒక జడ ఎలా పెళ్లి కూతురికి నేను సెట్ చేశాను అన్న వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. అన్నీ అప్లోడ్ చేసున్నానండి. ఇదిగోండి, ఈ జడ బిళ్ళలు తయారు చేయాలి అని గులాబీ రెక్కలతో చక్కగా బంచి తయారు చేశాను. దీనిపైన వైట్ అంటే మల్లెపూలతో మంచి వేణి తయారు చేయాలి, సారీ మంచి జడ బిళ్ళ తయారు చేయాలి. ఎలా చేశాను ఏంటి అన్నది వీడియో తీయలేదండి, హడావిడి హడావిడి. ఎందుకంటే ఒక పెళ్లి వారింట్లో ఫ్యామిలీ మొత్తం Flowers తీసుకుంటున్నప్పుడు అప్పుడు హడావిడి ఉంటుంది చూసారా, ఎంతో హార్డ్ వర్క్ చేయాలి. సరే, ఈ కాసుల పేరు బన్ను, ఆ వైట్ రెడ్ అండ్ వైట్ వేణి ఇదిగో ఇలా రెడీ చేసుకొని ఎన్ని జడ బిళ్ళలు తయారు చేశాను అన్నది చూడండి. మొత్తం తొమ్మిది జడ బిళ్ళల్ని తయారు చేశాను. చక్కగా ఈ బాక్స్లో సర్ది పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడముచ్చటగా చక్కగా అందంగా రెడ్ అండ్ వైట్తో ఎంత బాగుందో చూసారు కదా. అలానే ఈ జడ బిళ్ళలు ఇంకొక జడను తయారు చేయాలండి. ఆ జడ అయిపోయిందా, ఇదిగో ఈ జడను తయారు చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఈ జడ అయితే వీడియోనే తీయటానికి అస్సలు కుదరలేదండి. అదే చెప్పింది, అసంపూర్ణంగా ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను అనని. పెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ హడావిడి ఉంటుంది చూడండి. చిన్న రూమ్లో బోల్డ్ మందిని రెడీ చేయాలంటే ఎంత కష్టమో. కొంచెం ఖాళీ దొరికినప్పుడు ఇదిగో ఈ కొంచెంలో అలా చిన్న వీడియో తీసానా, ఆ తర్వాత వీడియో తీయటానికి కుదరలేదండి, పక్కన పడేసేసాను ఫోన్ని. టైం సరిపోదు కాబట్టి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని వాళ్ళని రెడీ చేయటం, ఆ ఫంక్షన్ అలా జరగటం, ఆల్రెడీ ప్రతాణం ఎలా చేశారు ఏంటి అన్నది ఒక చిన్న వీడియో అప్లోడ్ చేశాను. ఫంక్షన్ అయిపోయింది. ఆ తర్వాత ఇంటికి వచ్చాను. ఇదిగో ఈ జిప్సమ్ ఫ్లవర్స్తో వేణీలు తయారు చేస్తున్నాను. ఎన్ని తయారు చేశాను, ఎంత చిన్న చిన్న స్మాల్ కలర్ఫుల్గా ఆ శారీకి మ్యాచింగ్గా తయారు చేయటం. అది ఎన్ని గంటలకో తెలుసా? మిడ్ నైట్ ఒంటి గంట టైంకి నా పూల బంచెలు తయారయ్యేటప్పటికి ఒంటి గంట కాదు కదండి, ఒకటిన్నర అయింది. మళ్ళీ ఇదిగోండి శారీకి కలర్ కాంబినేషన్ మ్యాచింగ్గా ఇలా చేశాను. తెల్లవారుజామునే మళ్ళీ నాలుగున్నరకి పెళ్లి వారి ఇంటికి వెళ్ళటం.
ఎర్లీ మార్నింగ్ ముహూర్తం అవ్వటం వల్ల ఆ టైము, ఆ హడావిడి తెలుసు కాబట్టి అందుకే చెప్పింది అసంపూర్ణంగా అని. కొంచెం ఖాళీ దొరికిన ఆ టైంలో ఇదిగో ఇంత చిన్న వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత ఉంది ఎంతమందిని చిన్న రూమ్‌లోనే ఎంతో ఎక్కువ మందిని రెడీ చేయటం హడావిడి హడావిడి సరిపోయింది. అందుకే వీడియో తీయలేదు, ఫోన్ అసలు ముట్టుకొనే ముట్టుకోలేదు. కొంచెం ఖాళీ దొరికితే ఇలా వీడియో తీశాను. ఎలా ఉన్నాయి నేను చేసిన ఆ పూల వేణిలు, మాలలు అన్నీ ఆల్రెడీ ఒక వీడియో అయితే లైవ్ చేశానండి. డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. నచ్చితే లైక్.